సిఎంపిడిఐ సెంట్రల్ మైన్ ప్లానింగ్ అండ్ డిజైన్ ఇన్స్టిట్యూట్ సబ్సిడరీ ఆఫ్ కోల్ ఇండియా లిమిటెడ్ అండ్ ద మినిస్ట్రీ ఆఫ్ కోల్ ఇండియా ఈ సింగరేణి వాళ్ళు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ బెలవటానికి టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి మాకు పంపించండి అని ఆ కోల్ ఇండియా సంబంధించిన కంపెనీకి పంపించారు టెండర్ డాక్యుమెంట్ని మేము టెండర్ ఎట్లా పిలవాలో మీరు మాకు తయారు చేసి పంపించండి రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు బట్టి విక్రమార్కా లేడు బట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా కూడా లేడు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు ప్లస్ ఇది సింగరేణికి సంబంధించి కాదు కోల్ ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ సెక్షన్ అండర్టేకింగ్ వాళ్ళే టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి పంపించారు ఈ కాగితం కూడా మీ అందరికీ ఇస్తాను నేను రెండు వేల పద్దెనిమిది దీంట్లో ఎంత స్పష్టంగా మనిషి చేశారంటే సైట్ విజిట్ చదివండి సైట్ విజిట్ ఈజ్ మ్యాండేటరీ అండ్ ద బిడ్డర్స్ ఆర్ రిక్వైర్డ్ టు అప్లోడ్ ఏ సర్టిఫికెట్ ఇష్యూ బై ది ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఆఫ్ సైట్ స్టేటింగ్ దట్ ద ఫర్మ్ హ్యాడ్ విజిటెడ్ ది సైట్ ఎవరు పెట్టారండి ఈ కండిషను కోల్ ఇండియా నుంచి సింగరేణి కాలరీస్కి మీరు ఈ టెండర్ డాక్యుమెంట్లో దీన్ని పొందుపరచుండని పంపించు ఇది రెండు వేల పద్దెనిమిదిలో సింగరేణి కాలరీస్ సేమ్ సెంట్రల్ మైన్ ప్లానింగ్ అండ్ డిజైన్ ఇన్స్టిట్యూట్ సెప్టెంబర్ టూ థౌసండ్ ట్వంటీ వన్ ఇది మళ్ళీ ఆషామాషీ కంపెనీ కూడా కాదు Government of India, Ministry of Coal, a mini Ratna company. We let under document are a single 2021. Site visit. Site visit is mandatory and the bidders are requested to upload certificate issued by the in-charge officer site stating that the format visited the site. వాళ్ళు దాన్ని వేసుకొని సింగరేణి కాలేజీ వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ వన్లో టెండర్ డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ చేశారు టెండర్ డాక్యుమెంట్ సింగరేణి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన బిడ్ డాక్యుమెంట్ వాళ్ళు ప్రిపేర్ చేసి పంపిస్తే అదే డాక్యుమెంట్ని వాళ్ళు పిలిచారు టూ థౌజండ్ ఎయిటీన్ ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో పిలిచారు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎవరు ఉన్నారండి కాంగ్రెస్ గవర్నమెంట్ లేడు బట్టి విక్రమార్క డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా లేడు ఇదే సింగరేణి అప్పుడు కూడా పిలిచింది ఇదే కోల్ ఇండియా కోల్ ఇండియా మాత్రం అప్పుడు కూడా అదే ఇప్పుడున్న గవర్నమెంటే ఉంది